నేను doctor Ramesh Parimi, surgical oncologist, PACE Hospital, Madhapur, Hyderabad నుంచి. ఈరోజు మనము స్టమక్ క్యాన్సర్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాము. అవి మీకు తెలియపరచడం వల్ల మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. స్టమక్ క్యాన్సర్ అనేది ఏంటి? దాన్ని మేము గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అంటాము. అది ఎలా ఉంటుంది, ఎందుకు వస్తుంది, ఎవరిలో వస్తుంది, దాని గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకోవడానికి ఈరోజు మనము ప్రయత్నం చేద్దాము. ఇప్పుడు మీరు స్టమక్ కడుపు నొప్పి అంటారు, ఇది మీ కడుపు అంటారు. యాక్చువల్లీ మేము దీన్ని అబ్డామిన్ అంటాం. అంటే ఈ మెడికల్ లాంగ్వేజ్లో అబ్డామిన్ వేరే, స్టమక్ వేరే. మామూలుగా స్టమక్ పెయిన్ ఉంది, కడుపు నొప్పి ఉంది అని అంటే అది వేరే. ఈ అబ్డామిన్ అని ఎందుకంటామంటే దీంట్లో స్టమక్తో పాటు అంటే ఉదరకోశము, ఆహార సంచి, సో జీర్ణకోశము, వీటితో పాటు వేరే అవయవాలు కూడా ఉంటాయి. స్ప్లీన్ అనండి, లివర్ అనండి, పేగులు అనండి, తర్వాత లింఫ్ నోట్స్ అనండి, కిందికి పోతే ఆడవాళ్ళలో యూట్రస్, మగవాళ్ళలో ప్రాస్టేట్, యూరినరీ బ్లాడర్, ఇవన్నీ ఉంటాయి. వీటన్నిటి కలిపి ఒక కంపార్ట్మెంట్, ఛాతీలో కదా మనకు లంగ్స్, హార్ట్ ఉన్నట్లుగా ఈ అబ్డామిన్లో ఈ అవయవాలన్నీ ఉంటాయి. దీంట్లో మొట్టమొదటిగా డయాఫ్రమ్ కింద ఉన్నది స్టమక్, దాన్నే మీరు కడుపు అన్నారు. సో ఇప్పుడు కడుపు అంటే మీరు అర్థం చేసుకోవాల్సింది స్టమక్ క్యాన్సర్, గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అంటారు. స్టమక్ క్యాన్సర్ అనేది ఈ జీర్ణకోశంలో ఖానేక తైలి అంటే ఆహారం మనం నోటితో తిన్నప్పుడు ఫుడ్ పైప్ ద్వారా వెళ్ళి ఈ కడుపులో నిల్వ ఉంటుంది. సో కడుపు అంటే ఆహార సంచి అని అనుకోవచ్చు. ఈ కడుపులో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది. ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని ప్రదేశాలలో ఎక్కువగా వస్తూ ఉన్నాయి. దీంట్లో ఈ స్టమక్ క్యాన్సర్ అనేది, కడుపు క్యాన్సర్ are gastric cancer అనేది ఇది ఇన్నర్ లైనింగ్. దీంట్లో ఒక సంచికి కదా మనం వాల్ ఉన్నట్లు ఈ స్టమక్ వాల్లో ప్రారంభమై బయటికి కూడా వ్యాపించి స్టమక్ నుంచి బయటపడి వేరే అవయవాలు కూడా వ్యాపించే అవకాశం ఉంది. సో కడుపు క్యాన్సర్ are stomach cancer అంటే ఏంటి అంటే స్టమక్ నుంచి వచ్చే క్యాన్సర్ స్టమక్ క్యాన్సర్ అంటారు. దీంట్లో మెయిన్గా వచ్చేది అడెనోకార్సినోమా. ఈ క్యాన్సర్ అనేది స్టమక్ క్యాన్సర్లో కామన్గా వచ్చేది అడెనోకార్సినోమా. దీంట్లో వేరే రకం క్యాన్సర్స్ కూడా రావచ్చు, దాన్నే లియోమయోసార్కోమా అని. క్యాన్సర్గా కాకుండా వేరే విధంగా బాధ పెట్టి మళ్ళీ మళ్ళీ వచ్చే టైప్ జిస్ట్ అంటారు, గ్యాస్ట్రోఇంటెస్టినల్ స్ట్రోమల్ ట్యూమర్స్ అంటారు. ఇవన్నీ కూడా స్టమక్ వాల్ నుంచే వస్తాయన్నమాట. సో కామన్గా వచ్చే స్టమక్ క్యాన్సర్ ఏదైతే చాలా బాధ పెడుతుందో, వాటి పరిణామాలు విపరీతంగా ఉండి జాన్ లేవా అంటే ప్రాణానికి ముప్పు తెచ్చే క్యాన్సర్ కామన్గా మనం చూసేది స్టమక్ క్యాన్సర్ని అడెనోకార్సినోమా అంటారు.
ప్రతి క్యాన్సర్కు స్టేజ్ అంటూ ఉంటుంది. మీరు వింటారు అంతిమ దశ, అర్లీ దశ, ఆది దశ అన్నట్టు. Early stage and late stage అంటారు. మామూలుగా క్యాన్సర్ను జనరల్గా 4 స్టేజ్గా విభజిస్తారు. స్టేజ్ 1 అంటే ఎక్కడైతే ప్రారంభమవుతుందో అక్కడే ఉంటుంది, అదే అవయవంలో అదే ఆర్గన్లో ఉంటుంది. స్టేజ్ 2 అంటే ఆర్గన్ నుంచి కొద్దిగా బయటకు వచ్చి లింఫ్ నోడ్స్ అంటారు, వాటిలో స్ప్రెడ్ అవ్వడము అది. స్టేజ్ 3 అంటే చుట్టుపక్కల ఉన్న అవయవాలకు కూడా స్ప్రెడ్ అయ్యి, స్టేజ్ 4లో దూరంగా ఉన్న అవయవాలు lungs, liver, for example stomach క్యాన్సర్లో, కడుపు క్యాన్సర్లో లివరు, లంగ్స్ అటువంటివి ఇన్వాల్వ్ అయినప్పుడు దాన్ని స్టేజ్ 4 అంటారు. సో stomach cancer స్టేజ్ 1 అంటే స్టమక్ యొక్క వాల్ అంటే మ్యూకోజాలో వచ్చి సబ్ మ్యూకోజాకు స్ప్రెడ్ అయ్యి దాని మజిల్స్లోకి వెళ్ళింది stomach cancer stage 1 and stage 2 అంటారు రఫ్గా. స్టేజ్ 3 అంటే స్టమక్ దాటి అంటే దానిపైన ఉన్న సిరోజాని కూడా కవర్ చేసి లింఫ్ నోడ్స్లో స్ప్రెడ్ అవ్వడం. స్టేజ్ 1లో కూడా లింఫ్ నోడ్స్ రావచ్చు. లింఫ్ నోడ్స్ అనేటివి ప్రతి అవయవానికి సంబంధించినగా ఉంటాయి. నెక్లో ఉంటాయి, అబ్డామెన్లో కడుపులో ఉంటాయి, ప్లస్ ఛాతీలో ఉంటాయి, కాళ్ళ దగ్గర గజ్జల్లో ఉంటాయి. ఇవన్నీ కూడా లింఫ్ నోడ్స్ ప్రతి శరీరంలో ప్రతి ఒక్కరికి ఉంటాయి. వాటికి కూడా స్ప్రెడ్ అయితే స్టేజ్ మారుతుంది. స్టేజ్ 1Bలో కూడా లింఫ్ గ్లాండ్స్ రావచ్చు, స్టేజ్ 2A, 2Bలో కూడా లింఫ్ గ్లాండ్స్ రావచ్చు. స్టేజ్ 3లో మళ్ళీ ఏబి ఉంటుంది, లింఫోవాస్కులర్ స్పేస్ ఇన్వేజన్ అని టెక్నికల్ టర్మ్స్ అనుకోండి ఇవన్నీ. సో ఏ విధంగా స్ప్రెడ్ అవుతూ ఉంటుందో ఆ విధంగా స్టేజ్ మారుతూ ఉంటుంది. స్టేజ్ 1లో ఏబి, స్టేజ్ 2లో కూడా ఏబి, స్టేజ్ 3లో కూడా ఏబి అండ్ స్టేజ్ 4, ఇవన్నీ various types of cancer stages అన్నమాట. స్టేజ్ ఎక్కువ కొద్దీ ఆబ్వియస్లీ మీరు గ్రహించినట్లుగా అది వేరే అవయవాలకు స్ప్రెడ్ అయ్యి స్టమక్ నుంచి బయటకు వచ్చి పెరిటోనియం స్ప్రెడ్ అయ్యి అబ్డామినల్ వాల్ స్ప్రెడ్ అయ్యి తర్వాత నీళ్లు చేరి కడుపులో ఆ విధంగా చూడడానికి ఉంటుంది స్ప్రెడ్ అయ్యి. దానివల్ల పేషెంట్ కూడా చాలా కష్టంగా ఉంటుంది, సిమ్టమ్స్ కూడా ఎక్కువ ఉంటాయి. మామూలుగా ఏ క్యాన్సర్ అయినా వయసు మీరే కొద్దీ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ స్టమక్ క్యాన్సర్, సారీ కడుపు క్యాన్సర్ కూడా ఎల్డర్లీ పేషెంట్స్లో, ఎల్డర్లీ ఇండివిజువల్స్లో, పెద్ద మనుషుల్లో ఆడ కానీ మగ కానీ వచ్చే అవకాశంగా ఉంటుంది. ఏజ్తో వచ్చే పరిమాణాల వల్ల, ఆ మార్పుల వల్ల స్టమక్ మ్యూకోజాలో, స్టమక్ వాల్లో ఈ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. ఒకటి ఏజ్ అండి, వయసు పెరిగే కొద్దీ. మరి చిన్నపిల్లల్లో కూడా రావచ్చు అంటే వస్తుంది, సపరేట్ ఎంటిటీ, దాని గురించి తర్వాత మాట్లాడదాం మనం. చిన్నపిల్లల్లో కూడా కడుపు cancer, gastric cancer, stomach cancer రావచ్చు. దీనికి మగవాళ్ళలో ఎక్కువ, ఆడవాళ్ళలో తక్కువగా ఉంటుంది. ఏజ్ బట్టి కూడా 2:1. మీరు 10 మంది cancer patient, stomach cancer patient చూస్తే అందులో మెజారిటీ అబౌట్ 6 మంది మగవాళ్ళు, ముగ్గురు ఆడవాళ్ళు అట్లా ఉంటారు. సో సెక్స్ డిఫరెన్సియేషన్లో it is 2 times more common in males compare to females. So ఎవరిలో వస్తుంది అంటే సిగరెట్ ఎక్కువగా తాగే వాళ్ళల్లో, పొగాకు అవి ఉపయోగించే వాళ్ళలో వస్తుంది. తర్వాత హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉంటుంది. హెలికోబ్యాక్టర్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉండడం వల్ల కడుపులో, స్టమక్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది వాళ్ళలో. హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ వల్ల కడుపు నొప్పి అని, అజీర్ణంగా ఉండడము ఇవి. దానికి తోడు ఇంకొక మార్పు వస్తుంది స్టమక్ వల్ల, అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ అంటారు. సో అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ అనేది ఈ స్టమక్ వాల్ పలచబడిపోవడము, మ్యూకోజా దాంట్లో మార్పులు రావడము, ఇన్నర్ లైన్ మీద stomach mucosa, sub mucosa, muscle, serosa, ఈ 4 లేయర్స్ ఉంటాయి. లోపల నుంచి బయటకు వస్తే ఫస్ట్ మ్యూకోజా, తర్వాత sub mucosa, then muscle layer, తర్వాత సీరోజా పొర అనమాట. ఈ 4 లేయర్స్ బట్టి చూస్తే మ్యూకోజా వల్ల స్టార్ట్ అవుతుంది కామన్గా వచ్చే స్టమక్ క్యాన్సర్. అది హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ వల్ల దీంట్లో మార్పులు రావడం వల్ల ఉంటుంది. అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్లో కూడా ఇదే విధంగా జరుగుతుంది. అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్లో నేను చెప్పిన విధంగా స్టమక్ వాల్ మ్యూకోజా చాలా థిన్గా అయిపోయి హార్డ్లీ మ్యూకోజా సరిగా ఉండదన్నమాట, చాలా మార్పులు వస్తాయి. So H pylori infection plus atrophic gastritis ఇవన్నీ కూడా క్యాన్సర్కు సంబంధించింది, క్యాన్సర్గా పరిగణిస్తాయి, క్యాన్సర్కి దారితీస్తాయి. Intestinalization of the gastric mucosa అంటారు. అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ ఉన్నప్పుడు ఈ మార్పు కూడా క్యాన్సర్గా పరిగణించే అవకాశం ఉంటుంది. లేటెస్ట్గా intestinalization of the gastric epithelium అంత కాజ్ కాదని సైంటిస్ట్ అంటా ఉన్నారు, ఎపిడెమియాలజిస్ట్. కానీ అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ ఉన్నప్పుడు ఇంటెస్టినలైజేషన్ ఆఫ్ గ్యాస్ట్రిక్ మ్యూకోజా కూడా ఒక కాజ్ ఉంటుంది. ఇంటెస్టినలైజేషన్ ఆఫ్ గ్యాస్ట్రిక్ మ్యూకోజా అంటే ఈ మ్యూకోజా మ్యూకస్ మెంబ్రేన్ ఏదైతే ఉందో స్టమక్ కడుపులో, అది చిన్న పేగులో ఉన్న ఇంటెస్టైన్ మ్యూకోజా లాగా తయారవుతుంది అనమాట. మెటాప్లేసియా అంటారు. అది బయలని పసరు ఎక్కువగా కడుపులోకి వెళ్ళడం వల్ల ఇది వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకొక కాజ్ ఏంటంటే GERD అంటే గ్యాస్ట్రో ఇసోఫేజియల్ రిఫ్లక్స్ డిసీజ్ అంటారు. వీటి వల్ల కూడా ఏమవుతుందంటే గ్యాస్ట్రిక్ కంటెంట్స్ తరచుగా ఇటువైపుకి వెళ్ళి వెనక్కి రావడము, GERD కూడా ఒక కారణం అనమాట. సో జెనెటిక్గా వచ్చే అంటే వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్ వయసు ఒకటి చెప్పాను. రెండోది వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్లో ఇది కూడా ఒకటి ఉంది. తండ్రికి ఉందనుకోండి పిల్లలకు వచ్చే అవకాశము, తల్లికి ఉన్నా కానీ పిల్లలకు వచ్చే అవకాశం, చిన్న పిల్లలు ఎవరికన్నా ఉంటే పెద్దవాళ్ళలో కూడా రాను రాను ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఉంటాయి. వస్తుందని గ్యారంటీగా చెప్పడం కాదు కానీ అవకాశం ఉంటుంది కాబట్టి వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. హై రిస్క్ గ్రూప్ అని చెప్పొచ్చు మనం. సో వంశపారంపర్యంగా వచ్చే క్యాన్సర్స్లో ఇదొకటి. ఫర్ ఎగ్జాంపుల్ లీష్ సిండ్రోమ్ అని ఉంది, ప్యూజాగర్ సిండ్రోమ్ అని ఉంది, తర్వాత ఫ్రైమియర్ సిండ్రోమ్ అని ఉంది. ఇటువంటి ఫెమిలియల్ క్యాన్సర్ సిండ్రోమ్స్లో స్టమక్ క్యాన్సర్ కూడా ఒకటి చేర్చబడింది. సో కుటుంబాలలో జరిగే, ఫ్యామిలీలలో జరిగే క్యాన్సర్ సిండ్రోమ్స్, జెనెటిక్ మ్యుటేషన్స్ వల్ల, for example GST1 and other genes mutations రావడం వల్ల, డిఎన్ఏ మిస్ మ్యాచ్ వల్ల ఒకటి. తర్వాత ఎప్స్టిన్ బార్ వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల కూడా. సో కామన్గా ఇన్ఫెక్షన్స్ చూస్తే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అండ్ తరచుగా అరుదుగా ఎప్స్టిన్ బార్ వైరస్ ఇన్ఫెక్షన్ రావచ్చు. వీటి వల్ల కూడా స్టమక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని ఆహార నియమాలు పాటించకపోవడం వల్ల, ఫర్ ఎగ్జాంపుల్ స్మోక్డ్ ఫిష్ అని, ఎక్కువగా సరిగా ప్రిజర్వ్ చేయని ఫుడ్ అవి తినడం వల్ల, సాల్ట్ ఎక్కువగా వాడడం వల్ల కూడా ఈ vacuolization of the mucosa of the stomach వల్ల కూడా జరిగే మార్పుల వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంటుందని స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి, ఎపిడెమియాలజీ చెప్తా ఉంది. చిన్నపిల్లల్లో క్యాన్సర్ గురించి ఒక మాట చెప్పుకోవడం మంచిది. ఇది కాల్డ్ చైల్డ్హుడ్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ అంటారు. నేను చెప్పిన విధంగా వేరే సిండ్రోమ్స్ ఉన్నాయి. Polyposis, gastric adenocarcinoma, proximal polyposis అని ఇటువంటి సిండ్రోమ్స్ ఉండడం వల్ల ప్యూట్జ్-జేగర్స్ సిండ్రోమ్ అని చిల్డ్రన్లో వస్తుంది. హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ కూడా ఒకటి. తర్వాత డిఎన్ఏ మార్పుల వల్ల కూడా, మ్యుటేషన్స్ వల్ల కూడా చిల్డ్రన్లో వచ్చే అవకాశం ఉంటుంది. సో చిల్డ్రన్లో కడుపు నొప్పి తరచుగా వస్తూ ఉంది, వాంతులు అవుతూ ఉన్నాయి, లేకపోతే ఆకలి నశించింది, వెయిట్ తగ్గుతుంది అంటే అటువంటి చిన్నపిల్లల్లో మనం జాగ్రత్తగా డాక్టర్ని కన్సల్ట్ చేసి చూపించుకోవడం మంచిది. సో మీకు చెప్పిన కారణాలలో ఒకటి వయసు, వయసు పెరిగే కొద్దీ వచ్చే అవకాశం ఉంటుంది. రెండోది కుటుంబ సిండ్రోమ్స్, ఫ్యామిలీ సిండ్రోమ్స్లో. మూడోది జెనెటిక్ మ్యుటేషన్స్ వల్ల, నాలుగోది స్మోకింగ్, తర్వాత డైట్ హ్యాబిట్స్ వల్ల కూడా ఈ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందని దీన్ని మనం చేస్తున్నాము. మెయిన్గా కడుపు నొప్పి అండి. స్టమక్ క్యాన్సర్లో ఏంటంటే మెయిన్గా కడుపు నొప్పి ఉంటుందన్నమాట. కడుపు నొప్పితో పాటు ఒక్కోసారి వాంతులు అవ్వచ్చు, ఒక్కోసారి వాంతులు రక్తం పడవచ్చు, ఒకసారి స్టూల్స్ అంటే పాయఖానా పోయినప్పుడు, దొడ్డికి పోయినప్పుడు నల్లగా రావడం అనమాట. అంటే నల్లగా ఎందుకు వస్తుంది? మెలీనా అంటాం దాన్ని. మెలీనా ఎందుకు వస్తుందంటే ఈ స్టమక్ క్యాన్సర్ పుండు కానీ లేకపోతే గడ్డ కానీ ఏదన్నా ఉంటే అది చితికి రక్తం కారడం వల్ల ఆ రక్తం ఫుడ్తో కలిసి ఫుడ్ నల్లబడుతుంది అనమాట. Altered blood in the stool is called melena. So మెయిన్గా స్టమక్ పెయిన్, వాంతికి వచ్చినట్టు ఉండడము, వాంతులు అవడము, రక్తము కారడము, హెమటెమిసిస్ అనండి, మెలినా అనండి, ఆకలి లేకపోవడం వల్ల వెయిట్ తగ్గడం, ఇవి కామన్గా వచ్చే సిమ్టమ్స్. సైన్స్ అంటారా? సైన్స్ అనేది పాల్పేషన్ వల్ల, ఎగ్జామినేషన్ వల్ల తెలుస్తుంది. టెండర్నెస్ అది జనరల్ ఎగ్జామినేషన్లో ఒకసారి మీకు అనీమియా ఉంటుంది. అనీమియాకి కారణము బ్లడ్ లాస్ అన్నమాట. మెలినా వల్ల కానీ, రక్తం వాంతుల వల్ల కానీ రక్తం కోల్పోవడం. ఒక విషయం తెలుసుకోవడం మంచిది, పెర్నీషియస్ అనీమియా ఉంటుంది. రక్తం తగ్గడంలో ఒక విధమైన అనీమియా, టైప్స్ ఆఫ్ అనీమియాలో పెర్నీషియస్ అనీమియా. ఈ పెర్నీషియస్ అనీమియాలో ఉండే వాళ్లకు ఇది autosomal disease, auto immune disease rather. దాంట్లో ఈ రక్తం తక్కువ ఉండడమే కాకుండా, ఎప్పుడు అనీమియా ఉండడమే కాకుండా, వైటమిన్ B12 deficiency విపరీతంగా ఉండి పేగులో వైటమిన్ B12 absorb కాకపోవడం తిన్న ఆహారం నుంచి, దీనివల్ల గ్యాస్ట్రిక్ మ్యూకోజా చాలా పలచబడి అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ వచ్చి దాని ద్వారా గ్యాస్ట్రిక్ క్యాన్సర్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఈ సిమ్టమ్స్లో అనీమియా అనేది, తర్వాత వెయిట్ లాస్ అవి ఉండి, తర్వాత స్టమక్లో అబ్డామ్లో టెండర్నెస్ అది ఉండడం, ఒకసారి లేట్ స్టేజ్లో వచ్చినప్పుడు గడ్డ లాంటిది ఒకటి చేతికి తగులుతుంది. మనము అబ్డామిన్ ఎగ్జామిన్ చేసినప్పుడు కడుపులో నీళ్లు, అబ్డామిన్లో నీళ్లు, అసైటిస్ కూడా ఉండే అవకాశం ఉంటుంది. రేర్గా అప్పుడప్పుడు వెరీ అరుదుగా నెక్లో కూడా లింఫ్ గ్లాండ్ బయటపడవచ్చు. సో ఇవన్నీ అండి స్టమక్లో ఉండే సిమ్టమ్స్, సైన్స్. కాంప్లికేటెడ్ స్టమక్ క్యాన్సర్లో ఒకటి ఏంటంటే అండి, వెయిట్ లాస్ అది పోయి న్యూట్రిషనల్గా దెబ్బతినడము, తర్వాత వేరే ఇన్ఫెక్షన్ రావచ్చు వారికి, తర్వాత ఇది పక్కన అవయవాలు కూడా స్ప్రెడ్ అవ్వచ్చు. సో మెయిన్గా కాంప్లికేషన్స్లో number 1 loss of blood, number 2 spread to other organ, వేరే ఆర్గన్ స్ప్రెడ్ అవ్వడము, నెంబర్ 3 వెయిట్ లాస్, బాగా వెయిట్ తగ్గిపోవడము, న్యూట్రిషనల్ డెఫిషియన్సీ అంటే ఆహారం సరిగా లేకపోతే మనిషి ఎలా ఉంటుంది, ఆ విధంగా బాగా న్యూట్రిషన్ స్టేటస్ చాలా తక్కువగా ఉంటుంది. So these are complications. ఒక్కోసారి అల్సర్గా ఫామ్ అయ్యి అది చిట్టుతుంది, అంటే పర్ఫొరేషన్ అంటారు. చాలా అరుదు. గ్యాస్ట్రిక్ క్యాన్సర్ జనరల్గా అల్సర్ లాగా, మామూలు అల్సర్ లాగా, గ్యాస్ట్రిక్ అల్సర్ లాగా పర్ఫొరేట్ కాదండి. సో స్టమక్ క్యాన్సర్లో వచ్చే కాంప్లికేషన్స్లో ఇవండి. Spread to other organs main complication. ఒకటి ఏంటంటే అండి, తరచుగా కడుపు నొప్పి వస్తూ ఉంది, జీర్ణశక్తి ఈ మధ్య మొదలైంది అన్నప్పుడు మనం డాక్టర్ గారు మామూలుగా ఏదో మందులు రాస్తారు, గ్యాస్ట్రైటిస్ అయ్యా, గ్యాస్ట్రైటిస్ అయ్యా, గ్యాస్ అయ్యా అని. నిజమే, అది ఒకటోసారి రెండోసారి జరగచ్చు. తరచుగా జరుగుతూ ఉంది, ఈ మధ్య వచ్చిందంటే ఈ కొత్త సిమ్టమ్స్ వెంటనే వారు గ్యాస్ట్రోఎంటరాలజిస్ట్ సంప్రదించి అవసరం ఉంటే ఒక ఎండాస్కోపీ చేయించుకోవడం మంచిది. Molecular stretching of the mucosa అంటారు. ఈ ఎండోస్కోపీ ఏంటంటే గొట్టం ద్వారా నోట్లోంచి పాస్ చేసి నోటి ద్వారా వెనక్కి కిందికి వెళ్ళి మన ఫుడ్ పైప్ ద్వారా ఆహార నాళం ద్వారా కడుపులో ఎంటర్ అయ్యి స్టమక్లో దీన్ని చూస్తామన్నమాట. ఎక్కడ మ్యూకోజా ఎలా ఉంది, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉంటే బయాప్సీ తీస్తారు, దాన్ని స్టడీ చేస్తారు. ఎక్కడ అల్సర్ ఉందా, పుండు ఉందా, అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ పిక్చర్ ఉందా, ఇవన్నీ తెలుసుకోవచ్చు. చాలా విషయాలు బయటపడతాయి. అనుమానం ఉన్న చోటు నుంచి ఎండోస్కోపిస్ట్ గారు బయాప్సీ చేస్తారు, మెడికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. బయాప్సీ అంటే ఆ మ్యూకోజా లైనింగ్లో ఏదైనా తేడా కనిపిస్తే అక్కడ నుంచి ఒక ముక్క తీయడం అన్నమాట. దాన్ని పరీక్ష చేయడం వల్ల క్షుణ్ణంగా తెలుస్తుంది అట్రోఫిక్ గ్యాస్ట్రైటిస్ లేకపోతే హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ ఉందా, లేదు క్యాన్సర్ ఉందా లేదా ఇంకేదైనా రోగం పెథాలజీ ఉందా స్టమక్ వల్ల, ఇవన్నీ క్షుణ్ణంగా తెలుస్తాయి. లేట్ స్టేజెస్లో వచ్చినప్పుడు ఆల్రెడీ stomach cancer ఉన్నప్పుడు ఈయూఎస్ కూడా చేస్తారు. పేస్ లాంటి హాస్పిటల్లో ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ స్కానింగ్ కూడా చేసి ఏదైనా నోట్స్ స్టమక్ పక్కన ఏమన్నా స్ప్రెడ్ అయి ఉంటే కూడా వాటిని కూడా బయాప్సీ తీసుకోవచ్చు. సో మెయిన్గా అండి పరీక్షలు చేయడంలో రక్త పరీక్ష, తర్వాత స్టూల్ పరీక్ష, ఎండోస్కోపీ ఫస్ట్, తర్వాత బయాప్సీ మొదలైనవి చేయొచ్చు. బయాప్సీ చేసిన తర్వాత హిస్టోపెథాలజీ రిపోర్ట్ బట్టి మనం క్యాన్సర్ ఉన్నది లేదు నిర్ధారణ చేయొచ్చు. స్టమక్ క్యాన్సర్కు మెయిన్ ట్రీట్మెంట్ సర్జరీ అండి, ఆపరేషన్. ఆపరేషన్ ద్వారా అబ్డామెన్ ఓపెన్ చేసి ఈ భాగం ఏదైతే ఉందో స్టమక్లో మూడు భాగాలు ఉంటాయి, upper part, middle part and lower part అంటారు. లోవర్ పార్ట్లో వచ్చే క్యాన్సర్స్ జనరల్గా హెచ్ పైలోరీ వల్ల వస్తాయి. అప్పర్ పార్ట్లో వచ్చేయడం వల్ల జనరల్గా ఈ ఈసోఫేజల్ రీఫ్లక్స్ అనండి, లేకపోతే వేరే కారణాల వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. సో డిఫ్యూజ్ గ్యాస్ట్రిక్ క్యాన్సర్ లాంటి వాటిలో మొత్తం స్టమక్లో కూడా అన్ని చోట్ల ఉండవచ్చు. ఈ ఆపరేషన్లో అవసరాన్ని బట్టి మొత్తం కడుపు స్టమక్ తీసేయడము, లేదు పార్ట్ ఆఫ్ the stomach కొంత భాగం తీసేయడము జరుగుతుంది. అది సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ అనండి, సర్జికల్ ఆంకాలజిస్ట్ అనండి, మా బోటి వాళ్ళు నిర్ధారణ చేసి ఎంత అవసరమో అంత స్టమక్ మొత్తం కానీ ఒక పార్ట్ కానీ తీస్తాము. దాంతోపాటు ఈ స్టమక్ క్యాన్సర్ చాలా నొటోరియస్, చాలా కామన్. ఏంటి, లింఫ్ నోడ్స్ స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో జాపనీస్ స్టడీస్ ప్రకారం 13 టైప్స్ ఆఫ్ కంపార్ట్మెంట్స్ ఉండడం వల్ల ఎన్ని నోడ్స్ ఉన్నాయి ఇన్వాల్వ్ ఉన్నా ఆ స్టేజ్ బట్టి, ఆ గ్రూప్ బట్టి స్టేషన్ 1, స్టేషన్ 2, దీన్ని D1 and D2 resections అంటారు. D2 and D3 కామన్గా చేస్తారనమాట. అంటే స్టమక్తో పాటు పార్ట్ ఆఫ్ స్టమక్ కానీ మొత్తం స్టమక్తో పాటు చుట్టుపక్కల ఉండే అన్ని కంపార్ట్మెంట్స్ లింఫ్ నోడ్స్ కూడా తప్పకుండా తీయాలి. వాటిలో కూడా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి. So surgery is the main treatment. సర్జరీకి ఫిట్ కాని వాళ్లకు అది అడ్డం పడ్డం వల్ల ఆహారం లేదు, పోవట్లేదు, వాంతులు అవుతున్నాయంటే ఏదో వేరే విధంగా న్యూట్రిషన్ అంటే ఆహారం అందించే అవకాశం ఉంటుంది. నాజోజీనల్ ట్యూబ్ అనండి, జీజే అనండి, గ్యాస్ట్రోజీనాస్టమీ అయినా. స్టమక్ తీసేసిన తర్వాత చిన్న పేగును ఫుడ్ పైప్తో కనెక్షన్ చేస్తారు. డైరెక్ట్గా ఆహారం ఫుడ్ పైప్లోకి వెళ్ళి కొంతకాలం తర్వాత అది సెటిల్ అవుతుంది. అంటే మామూలుగా ఏ విధంగా భోజనం చేయగలిగే వ్యక్తి అదే విధంగా చేయగలుగుతాడు చాలా మటుకు. So surgery is the treatment. సర్జరీతో పాటు ఈ రోజుల్లో సర్జరీ ముందు కానీ సర్జరీ తర్వాత కానీ కీమోథెరపీ ఇస్తూ ఉన్నారు. ఆ కీమోథెరపీలో కన్వెన్షనల్ డ్రగ్స్ ఉన్నాయి, like antimetabolites, antibiotics, TKI molecules అని, దాని తర్వాత మోనోక్లోనల్ యాంటీబాడీస్ అని ఇస్తున్నారు. ట్రస్టుజుమాబ్ నుంచి మొదలుపెట్టి రకరకాల మోనోక్లోనల్ యాంటీబాడీస్. మాలిక్యులర్ బయాలజీ మీద బయాప్సీ చేసిన తర్వాత హిస్టోపెథాలజీ కాకుండా మాలిక్యులర్ బయాలజీలో కనపడే ఫ్యాక్టర్స్ని బట్టి దాన్ని బట్టి కీమోథెరపీని అడ్వకేట్ చేస్తారు, ఇస్తారనమాట. అంటే ఎంఏబి, మోనోక్లోనల్ యాంటీబాడీసా, టీకేఐ పార్టికల్సా, లేకపోతే వేరే ఏమన్నా వచ్చా. ఈ రోజుల్లో ఇమ్యూనోథెరపీ కూడా వచ్చింది అవసరమన్న కేసెస్లో. దానివల్ల life can be longevity can be increase, life long చేయొచ్చు అంతిమ దశలో వారు పాలియేటివ్ స్టేజ్లో ఉన్న gastric cancer patients. So surgery is the main line of treatment for gastric cancer. Stomach cancer కొన్ని ప్రదేశాల్లో ఎక్కువగా ఉందండి ప్రపంచంలో. ఫర్ ఎగ్జాంపుల్ సౌత్ ఏషియా ఒకటి, అంటే ఈస్ట్ ఏషియా అంటారు. ఈస్ట్ ఏషియాలో మీరు జపాన్ నుంచి మొదలుపెట్టి అటు Hong Kong, parts of China, Siberia ఇటువంటివన్నీ చూస్తే ఫార్ ఈస్ట్ అనమాట. సో ఈస్ట్ ఏషియాను, ఈస్ట్ యూరోప్ అండి. ఈస్ట్ యూరోప్ అంటే iron curtain countries like Romania, Bulgaria, Czechoslovakia, part of Austria, Germany plus Yugoslavia, ఇటువంటి ఈస్ట్ యూరోపియన్ కంట్రీస్లో కూడా ఎక్కువగా ఉంది. తర్వాత సెంట్రల్ అమెరికా అండ్ సౌత్ అమెరికాలో కూడా ఎక్కువగా ఉంది. So East Asia, East Europe, Central America and South అమెరికాలో ఎక్కువగా ఉంది. ఈ అమెరికాలో తక్కువగా ఉంది. అమెరికాలో తెల్లవాళ్ళలో తక్కువ, బట్ అమెరికాలో నివసించే బ్లాక్ పాపులేషన్, నిగ్రాయిడ్ రేసెస్, హిస్పానిక్ పాపులేషన్స్, వేరే జాతి వాళ్ళు అమెరికాకు వచ్చి సెటిల్ అయిన Asians, Africans, American Asians, American ఆఫ్రికన్స్లో కూడా ఈ క్యాన్సర్ ఉండడం తరచుగా చూస్తూ ఉంటారు కంపేర్ టు తెల్ల జాతి వాళ్ళు. సో వైట్స్లో తక్కువ, బ్లాక్స్లో ఎక్కువ అని ఇది ఓన్లీ కంపారిజన్ అంతే. అన్ని చోట్ల ఉంది, బట్ ఎక్కువగా ఈ ప్రదేశాల్లో ఉందన్నమాట. India కు వస్తే India లో ఇది ఫిఫ్త్ కామన్ క్యాన్సర్ అనే అంటారు ప్రపంచంలో. India లో కూడా తరచుగా అదే స్టేజ్లో ఉంది. ఎస్పెషల్లీ జిఐ క్యాన్సర్స్లో ఇది second third most common cancer, అంటే గ్యాస్ట్రోఇంటెస్టినల్ క్యాన్సర్స్లో ఇది పెద్ద పేగు, లివరు, తర్వాత స్టమక్ కామన్గా ఉంటా ఉంది, ప్యాంక్రియాస్ తర్వాత. సో ఈ కారణాల వల్ల ఈ ప్రదేశాలలో ఉన్న వ్యక్తులు, తర్వాత హై రిస్క్ పాపులేషన్ ఎవరైతే ఉందో నేను చెప్పాను, వాళ్ళు స్క్రీనింగ్ అది అప్పుడప్పుడు చేయించుకోవడం ముఖ్యం. దాని గురించి స్క్రీనింగ్ గురించి మీ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ కానీ ఫ్యామిలీ డాక్టర్ గారిని చెప్తారు. ఇందులో ఎండోస్కోపీ కూడా ఒక భాగం ఈ ప్రక్రియలో. ఇది అటువంటి హై రిస్క్ పాపులేషన్లో చేస్తారు. ప్రివెన్షన్ అంటే ఈ హై సాల్ట్ డైట్, తర్వాత సోమరితనం, ఒబేసిటీ అంటే ఓవర్ వెయిట్ అనమాట. చాలా ఎక్కువగా ఈ కడుపు పెరగడము, తర్వాత ఉదరకోశము, తర్వాత ఫ్యాట్ ఎక్కువ అవడము, యాక్టివ్ లైఫ్ లేకుండా ఫిజికల్ ఎక్సర్సైజ్, తర్వాత మెంటల్ ఇది ఆక్యుపేషన్ లేకుండా ఉండే వాళ్ళలో ఒబేసిటీ, స్మోకర్స్, తంబాకు వేరే విధంగా వాడేవాళ్ళు, ఆల్కహాల్ విపరీతంగా వాడేవాళ్ళు, తర్వాత ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవాళ్ళు, ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నందుకు దీన్ని అవాయిడ్ చేయాలి. డైట్లో ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రెష్ ఫ్రూట్స్ అనండి, వెజిటేబుల్స్ అనండి, ఆకుకూరలు అనండి, అవి తీసుకోవడం మంచిది. ఎర్రటి మాంసము, తర్వాత హై ఫ్యాట్ డైట్ తగ్గించడం మంచిది. స్మోక్డ్ ఫుడ్, సాల్ట్ ఫుడ్ తగ్గించడం మంచిది. ఫిష్లో స్మోక్డ్ ఫిష్ ఎక్కువగా తినేవాళ్ళు కొన్ని ఏరియాస్ జపాన్లో, చైనాలో వాళ్ళు ఎక్కువగా ఈ stomach cancer చూసేవాళ్ళు అనమాట. వాళ్ళల్లో డైటరీ మార్పు చాలా అవసరం ఉంది. గత 70-80 సంవత్సరాలుగా ఇది చేయడం వల్ల సైంటిస్టులు, డాక్టర్లు అక్కడ క్యాన్సర్ తగ్గింది, stomach cancer. డైట్ మెయిన్గా మీరు అదే high salt diet, smoke diet, తర్వాత not well పాసిపోయిన సరైన not well preserved food తినడం వల్ల ఈ డైట్ వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. ప్లాన్ డైట్ అంటే ఇప్పుడు డైట్ అనేది అండి మనం పుట్టి పెరిగిన ప్రదేశం బట్టి, మన ఇంట్లో అలవాట్లు బట్టి ఉంటుంది. ఒక డైట్ తింటే ఎక్కువగా ఉంటుంది, ఇంకో డైట్ తింటే తక్కువగా ఏం లేదు. కొంతమంది వీట్ ఎక్కువ వాడతారు, కొంతమంది రైస్ ఎక్కువ వాడతారు, కొంతమంది మిల్లెట్స్ వాడతారు, కొంతమంది శాకాహారులు మాంసం ముట్టరు, వాళ్ళలో కూడా రావచ్చు stomach cancer. మాంసాహారం విపరీతంగా తినడం వల్ల అది కూడా రెడ్ మీట్ ఎస్పెషల్లీ ఒక కారణం అని అంటున్నారు. యాంటీ ఆక్సిడెంట్స్ లేకపోవడం వల్ల, ఫ్రెష్ ఫ్రూట్స్ అవి లేనందువల్ల, సో ఇటువంటి డైట్ తినడం వల్ల వస్తుంది. అటువంటి డైట్ వాడడం వల్ల, అంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్న డైట్ వాడడం వల్ల పల్సెస్ అనండి, ఫ్రెష్ ఫ్రూట్స్ అనండి, వెజిటేబుల్స్, సలాడ్స్ అవకాశం తక్కువగా ఉంటుంది.